Hi friends, welcome back to my channel A B S world by Ramya. ముందుగా అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేమైతే ఈరోజు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంట్లో పూజ చేసేసుకుని మా వారు వర్క్ మీద బయటికి వెళ్ళారు. మే నేనైతే ఆటోలో వెళ్ళానండి. పక్క వాళ్ళందరూ వెళ్తుంటే మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. సాయిబాబాకు ముందైతే దండం పెట్టేసుకున్నామండి. టెంపుల్కి వెళ్ళినందుకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. టూ ఇయర్స్ నుంచి అస్సలు కుదరట్లేదు. ముందుగా ఇక్కడ బాబా వారికి అయితే పువ్వు సమర్పించేసి అగరొత్తులు చేసి దీపారాధన చేసి లోపలికైతే వెళ్ళి బొట్టు పెట్టుకుని చెత్త సెటాయి కూడా పెట్టించుకొని దండం పెట్టేసుకున్నామండి. ఈలోపు పల్లకీ సేవ ముగించి ముగించారు. పల్లకీ సేవ ముగిసిన తర్వాత బాబా వారిని అయితే గుడికి తీసుకొచ్చారండి. పాదాల దగ్గర బాబా పాదాల దగ్గర అందరూ నమస్కారం చేసుకుంటున్నారండి. అండ్ తర్వాత వచ్చేసి మనకి తీర్థం కూడా ఇచ్చారండి. తర్వాత ఈలోపు బాబా గారికి హారతి ఇచ్చారండి పంతులు గారు అయితే. తర్వాత అందరూ దానికోసం ఓ ఎగబడిపోతున్నారు అనమాట. మేము కూడా చూసాము. ఈలోపు మధ్యాహ్నం హారతి ఇచ్చే టైం అయిందనమాట. అందుకోసమని అందరం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత మధ్యాహ్నం హారతి కూడా స్టార్ట్ చేసేసారు పంతులు గారు. అసలు చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి, చాలా చాలా బాగుంది. అలాగే ఇవాళ టెంపుల్కి వెళ్ళినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అక్కడ నుంచి మా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారన్నాను కదండి, అక్కడ నుంచి వాళ్ళని కూడా తీసుకొచ్చానండి. వాళ్ళు కూడా దేవుడికి దండం పెట్టుకున్నారు. ఎవరి మనసులో కోరికలు వాళ్ళు బాబాకి చెప్పేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం హారతి ఇచ్చారండి. హారతి తీసేసుకున్నాం అందరము. అండ్ అక్కడే అన్నప్రసాదం చేస్ అన్న సమారాధన చేస్తున్నారనమాట. అక్కడే భోజనం కూడా అయితే మేము చేసేసామండి. అండ్ తర్వాత ఆటోలో ఇంటికి రిటర్న్ వచ్చేసాం. అన్నం, పప్పు, పులిహోర, గుత్తి వంకాయ పచ్చడి, సాంబార్ అండ్ పెరుగు. Thank you for watching. Video నచ్చినట్టయితే.